ఒక లెటర్ రాసింది. బహిరంగంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు లెటర్ రాశారు. లెటర్ రాసినటువంటి దాంట్లో మేము కౌలు రైతులని గుర్తిస్తాము అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా కౌలు రైతులకు, మామూలు రైతులతో పాటు కౌలు రైతులకు కూడా వర్తింపజేస్తామనేటువంటి హామీని ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా రైతు భరోసాని కౌలు రైతులకు ఇస్తామనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ. 6 గ్యారంటీలలో ఇదొక ముఖ్యమైనటువంటి గ్యారంటీగా ఉంది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే మేమే చట్టం తీసుకొచ్చినామనేటువంటి అంశాన్ని కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి 2011 చట్టం ప్రకారము వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో దాని ప్రకారం లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇవ్వమని అడుగుతున్నాం. దీనికి ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం పడదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు తెలంగాణ ప్రాంతంలో కౌలు ఇవ్వడానికి చాలా భయం ఉంది. ఎందుకనంటే రక్షిత కౌలుదారి చట్టం అనేటువంటిది 1950లో వచ్చినటువంటి చట్టం. దానివల్ల భూమి మీద హక్కులు వస్తాయి. అందుకనే తెలంగాణ ప్రాంతంలో కౌలు నమోదు చేయడానికే భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టే 2011లో చట్టం వచ్చింది. ఆ చట్టం ప్రకారము 2 సంవత్సరాలు, తెలంగాణ రాకముందు 1 సంవత్సరం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 1 సంవత్సరం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చారు. ఆ కార్డులు రావడం వల్ల ప్రభుత్వ బ్యాంకులలో, సహకార బ్యాంకులలో కౌలు రైతులకు రుణాలు వచ్చినాయి. ఆ లోన్ ఎలిజిబుల్ కార్డులు కనుక వస్తే కౌలు రైతులకు రుణాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఏర్పడుతుంది. అందుకనే మేము అడుగుతున్నటువంటిది 2011 చట్టం ప్రకారము అర్హులైనటువంటి మీరు ప్రకటించినటువంటి 22 లక్షల మంది కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇవ్వమనేటువంటిది మేము అడుగుతాము. రెండవది, ఈరోజు రైతు భరోసా. ఇప్పుడు రైతు భరోసా మీదనే మాట మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు భరోసాని మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో కౌలు రైతులకు ఇస్తామని, అది చేయమని అడుగుతాను. ఈరోజు రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఈ 11 సంవత్సరాల కాలంలో చూసినప్పుడు క్రమంగా కౌలు రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆత్మహత్యలలో సగానికి పైగా కౌలు రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి. అందుకనే రైతుల ఆత్మహత్యలను నివారణ చేయాలన్నా కానీ కౌలు రైతుల్ని ఆదుకునేటువంటి పని చేయాలి. దాంట్లో మొదటిది లోన్ ఎలిజిబుల్ కార్డులే కనుక ఇస్తే వాళ్ళకు స్కీములన్నీ వస్తాయి. ప్రభుత్వ బ్యాంకుల ద్వారా రుణాలు వస్తాయి, రుణమాఫీ వర్తిస్తుంది, రైతు భరోసా వర్తిస్తుంది. తర్వాత